బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. 3 రోజుల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించింది. జులై 1వ తేదీన నూతన అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుందని పార్టీ రాష్ట్ర ఎన్నికల అధికారి, రాజ్యసభ సభ్యుడు పాకా సత్యనారాయణ తెలిపారు. అంతర్గత ప్రజాస్వామ్యం పాటిస్తూ బీజేపీ ప్రతి 3 సంవత్సరాలకోసారి పార్టీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు సత్యనారాయణ తెలిపారు. 30న నామినేషన్ స్వీకరణ, అదే రోజు సాయంత్రంలోపు ఉపసంహరణ, 1వ తేదీన అధ్యక్ష ఎన్నిక జరుగుతుందని తెలిపారు.
రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక చేసుకునేటటువంటి ఓటర్ల జాబితాని ఇక్కడ బహిర్గతపరచడం, మీడియా ద్వారా దాన్ని తెలియపరిచేటటువంటి ప్రక్రియ 29, 30వ తేదీన ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు నామినేషన్ యొక్క స్వీకరణ, ఒక గంట పాటు స్క్రూటినీ చేసేటటువంటి ప్రక్రియ, సాయంత్రం 4 గంటలలోపు ఉపసంహరణ, 1వ తేదీనే ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి పేరుని ఖరారు చేసేటటువంటి ప్రక్రియ. జాతీయ పార్టీ నుంచి పిసి మోహన్ అబ్జర్వర్గా ఈ యొక్క ప్రక్రియని వారి నేతృత్వంలో అంతా కూడా సమగ్రం జరుగుతూ నేషనల్ కౌన్సిల్స్ మెంబర్స్ యొక్క జాబితాను కూడా తయారు చేసి జాతీయ అధ్యక్షుడు ఎంపిక చేసేటటువంటి ప్రక్రియ వారి ద్వారా కొనసాగేటటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.